హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సండే మార్నింగ్ అయితే నేనైతే ఇంకా వంట ఏం చేయలేదు. వంట అంటే అన్నమోటి వండాను. మార్నింగ్ అయితే నిన్న సాయంత్రం చేసిన గోంగూర పచ్చడి ఉంటే అది వేసుకుని తినేస్తాం మధ్యాహ్నం అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకేం వండుతా లేదని కోడిగుడ్డు బంగాళదుంప అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా రైస్ అయితే మీరేం వండుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు సండే స్పెషల్? నాకైతే కామెంట్ చేయండి. అన్నం అయితే 2 గంటలు నానబెట్టి వండాలన్నాను కదా ఫ్రెండ్స్, దానికైతే చాలా లైక్స్ అయితే వచ్చినాయి. ఫాలో ఉండి చాలా బాగుంటుంది. 2 గంటలు నానబెట్టుకోవచ్చు, 2 అవర్స్ నానబెట్టేసుకుని మనం మార్నింగ్ పనికి వెళ్ళే వాళ్ళు అయితే తెరగట్లే 4కి లెగుతాం కాబట్టి నానబెట్టేసుకుని మన పని ఉల్లిపాయలు కట్టుకోసినప్పుడు నానిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది రైస్ అయితే. కొంచెం మెత్త కూడా పడతలేదు ఫ్రెండ్స్, మెత్తగా అదే రైస్ <laughs> మెత్త కూడా అవుతలేదు, చక్కగా పొడి పొలాడితే చాలా బాగుంటుంది. మార్నింగ్ వండిన అన్నం కూడా అలాగే ఉందన్నమాట. మార్నింగ్ వండిన అన్నానే మార్నింగ్ అన్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, కొంచెం మిగిలిపోద్ది కదా.